V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ శ్రీమన్నారాయణ. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే.
ఈ పర్టికులర్ కోలన్ క్యాన్సర్కి సంబంధించి సిమ్టమ్స్ యాక్చువల్గా ఎలా ఉంటాయి, దాన్ని బట్టి అసలు అది తెలియకుండా ఇగ్నోర్ ఎక్కువగా అందరూ కూడా ఎలా ఇగ్నోర్ చేస్తూ ఉంటారు?
జనరల్‌గా అండి ఇప్పుడు మన పెద్ద పేగు ఏంటంటే లాస్ట్ ఒక 20 సెంటీమీటర్స్ కాకుండా మిగతాదంతా మోషన్ లూజ్‌గా ఉంటదనమాట. అంటే వాటరీ మోషన్ ఉంటదనమాట. సో, కంప్లెయింట్ ఏంటంటే అంత ఉండవు జనరల్‌గా. జనరల్‌గా ఎందుకంత చెప్పాల్సి వచ్చిందంటే, సపోజ్ మనకి పేగుల్లో గానీ ఎక్కడైనా గెడ్డలాగా వచ్చిందనుకోండి.
ఓకే.
క్యాన్సర్ అంటే గెడ్డే కదా! గెడ్డ డైరెక్ట్‌గా కంప్లెయింట్ ఇవ్వదండి మీకు.
అవును.
గెడ్డ ఆ ట్యూబ్‌ని బ్లాక్ చేయాలన్నమాట. సపోజ్ మీకు లివర్ డ్రైనేజ్ పైప్‌లో ఒక గెడ్డలాగా వచ్చింది. గెడ్డ ఆ ట్యూబ్‌ని బ్లాక్ చేస్తే పేషెంట్‌కి జాండీస్ వస్తది. యూరిన్ పైప్‌లో వచ్చింది, యూరిన్‌ని బ్లాక్ చేస్తది. అట్లా గొంతులో వచ్చింది, ఫుడ్ పైప్‌లో వచ్చింది, ఆ ఏరియాని బ్లాక్ చేస్తది.
ఓకే.
బ్లాక్
అంటే ఆ ఫంక్షనింగ్ని బ్లాక్ చేసేలాగా గడ్డ వస్తుంది.
చేయడం వల్ల ఏంటంటే ఫుడ్ మింగడంలో తేడా రావడం కానీ అట్లా ఒక పార్ట్‌ని బ్లాక్ చేయాలన్నమాట.
ఓకే.
కోలాన్‌లో ప్రాబ్లం ఏమవుతుందంటే అంతా లిక్విడ్ స్టూలే ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే కోలాన్ మనకి 8 to 10 centimetre వరకు ఎక్స్పాండ్ అవుతుంది అనమాట. సో ఒక క్యాన్సర్ కోలాన్ని బ్లాక్ చేయడం అనేది జరగదు. సో కోలాన్ క్యాన్సర్కి జనరల్గా కంప్లైంట్ రావడం కూడా తక్కువ యాక్చువల్గా చెప్పాలంటే.
ఓకే. అంటే అసిమ్టమాటిక్ ఉండే ఛాన్స్ ఉంటుంది.
ఎసిమ్టమాటిక్గా ఎక్కువ ఉంటారనమాట.
ఓకే.
బట్ జనరల్గా మనకి ఏంటంటే కోలాన్ క్యాన్సర్ వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ ఒకటి ఉంటుంది. జనరల్గా వాళ్ళ ఫాదర్కో, ఫోర్ ఫాదర్కో, లేకపోతే గ్రాండ్ ఫాదర్కో ఎవరికైనా మ్యాలిగ్నెన్సీ అంటే మదర్కో, గ్రాండ్ మదర్కో, what ever thing is, వాళ్ళకి మ్యాలిగ్నెన్సీ జనరల్గా అంటే నేను చెప్పేది 1% ఛాన్సెస్ అండి. 99% ఫ్యామిలీ హిస్టరీ లేకుండానే వస్తుంది. లేకపోతే ఏం చేస్తారంటే ఫ్యామిలీలో ఎవరికైనా వచ్చిందనుకోండి, ఇంకా నెక్స్ట్ ఫ్యామిలీ మొత్తం జీవితాంతం మాకు క్యాన్సర్ వచ్చింది, మాకు క్యాన్సర్ వచ్చిందని చెప్తారు. అట్లా కాదు. 100 మంది క్యాన్సర్ పేషెంట్స్ మనం తీసుకున్నాం అనుకోండి, అందులో ఒకరికి మాత్రమే ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది.
Okay.
99 colon cancer patients వాళ్ళకి ఎవరికి ఫ్యామిలీ హిస్టరీలు ఉండవు. బట్ జనరల్గా చెప్పేది ఏంటంటే ఫ్యామిలీ హిస్టరీ ఉంటే మనం కొంచెం అలర్ట్గా ఉండమని చెప్పి.
అవునవును.
వాళ్ళకి ఇంకొకళ్ళు ఏమవుతుంది అంటే వెయిట్ లాస్ అవుతారు వాళ్ళు. యాక్చువల్గా వెయిట్ లాస్ జనరల్గా అవుతారు, హెపటైట్ తగ్గుతుంది.
ఓకే.
మూడో కంప్లైంట్ ఏంటంటే మనం మోషన్ చెక్ చేసుకుంటున్నప్పుడు మోషన్లో ఏమన్నా ఎల్లో కలర్ కాకుండా వేరే అదర్ కలర్స్ వస్తాయి అనమాట. లైక్ బ్లడీగా ఉండడం కానీ, లేకపోతే మోషన్ మీద బ్లాక్ కలర్ రావడం కానీ, మోషనే ఎల్లో కలర్లో కాకుండా వేరే కలర్లో ఉండడం కానీ, లేకపోతే మోషన్ ఒకసారి కాకుండా మల్టిపుల్ టైమ్స్ వెళ్ళడం కానీ. కొంతమంది ఏం చేస్తారంటే 3 రోజులేమో కాన్స్టిపేషన్ చెప్తారు, 3 రోజులు లూజ్ మోషన్స్ చెప్తారు. అంటే 3 3 అంటే ఆల్టర్నేటివ్ చెప్పడానికి యాక్చువల్గా.
ఆల్టర్నేటివ్ అదే.
కొంతమందికి ఏంటంటే క్రానిక్గా కాన్స్టిపేషన్ ఉంటారు. యాక్చువల్గా లాస్ట్ 1 మంత్ బ్యాక్ ఒక ఫీమేల్ పేషెంట్ చూసాం, క్రానిక్ కాన్స్టిపేషన్ అంటే చాలా రోజుల నుంచి ఆవిడకి కాన్స్టిపేషన్ ఉంది, అందరూ సిరప్స్ యూస్ చేస్తున్నారు, అంతా బాగానే ఉందని చెప్తున్నారు.
ఓకే.
సిటీ స్కాన్లో నార్మల్ ఉంది. జనరల్గా కొలనోస్కోపీ అనగానే మనం భయపడతాం.
వెస్ట్రన్ కంట్రీస్లో ఏం చేస్తారంటే మీరు 50 ఇయర్స్ దాటితే కొలనోస్కోపీ అనేది మ్యాండేటరీ. మీకు పెన్షన్ రావాలన్నా ఏమన్నా సరే మీరు కొలనోస్కోపీ చేస్తేనే కుదురుతుంది అనమాట.
Okay.
మన ఇండియాలో అలా కుదరదు కాబట్టి కంప్లైంట్ బేస్ చేసుకునే వెళ్ళాలి. ఆ పేషెంట్ నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా మేము అడిగిన క్వశ్చన్, సరే కాన్స్టిపేషన్ ఉంది కదా, ఒక వారం మందులు వాడి చూడండి, తగ్గకపోతే we can do it అన్న.
Okay.
వాళ్ళు ఇన్సిస్ట్ చేసింది, తను నాకు కావాలి సార్, నేను లోపల చెక్ చేయించుకుంటాను. colon cancer చాలా పెద్ద colon cancer అనమాట. అంటే ఇంకొక 1 మంత్ కనుక మనం వెయిట్ చేసినట్టయితే లివర్కి స్ప్రెడ్ అయిపోతుంది.
Oh my God.
ఒకసారి లివర్కి స్ప్రెడ్ అయిపోతే colon cancer is not risk, సర్జరీకి అవ్వదు తనకి. యాక్చువల్గా మనకి బాడీలో ఉన్న the best cancer colon cancer, ఉన్న క్యాన్సర్స్లో బెస్ట్ అంటే ఉన్న క్యాన్సర్స్లో, ఎందుకంటే ప్రోగ్నోసిస్ చాలా బాగుంటుంది.
Okay okay.
ఒకసారి పేషెంట్కి సర్జరీ అయ్యి కీమోథెరపీ కంప్లీట్ అయిందనుకోండి, అతని ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళు సేమ్ సర్వైవల్ ఉంటారనమాట.
Okay okay.
So complaint base చేసుకొని ఉండాల్సి వస్తుంది. మోషన్ ఒకసారి కాన్స్టిపేషన్ అవ్వడం, ఒకసారి లూజ్ మోషన్స్ అవ్వడం, లేకపోతే ఎన్ని మెడిసిన్స్ వాడినా అతని కాన్స్టిపేషన్ తగ్గకపోవడం. కొంతమంది ఏం చేస్తారంటే టూ ట్యాబ్లెట్స్ డల్కోలాక్స్ మొదలు పెడతారు, 4, 5 యాడ్ అయిపోతుంటాయి. ఆయుర్వేదిక్ హోమియోపతి కూడా యాడ్ అయిపోతాయి. Motion syrups bottles companies change అయిపోతాయి, కానీ కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గదు.
ఓకే.
సో వాళ్ళు ఏంటంటే అలర్ట్ అవ్వాల్సి వస్తుంది. ఒకసారి కొలనోస్కోపీ, కొన్నిసార్లు సిటీ స్కాన్ నార్మల్ వస్తుంది. ఇప్పుడు కొలనోస్కోపీ చేయించుకుంటే ఏంటంటే లోపల డైరెక్ట్గా మనం కెమెరా పెట్టి చూస్తాం. సో అలార్మింగ్ సిమ్టమ్స్ ఎప్పుడు కూడా ఏంటంటే మోషన్ బెట్టే ఉంటుంది. మోషన్ కలర్ చేంజ్ అయినా, కన్సిస్టెన్సీ చేంజ్ అయినా, అంటే వాటర్గా ఉండడం కానీ, లేకపోతే టైట్గా ఉండడం కానీ, టైట్గా ఉన్నా కూడా లాంగ్ టర్మ్గా ఉండడం, నెక్స్ట్ ఊరికి ఊరికే లూజ్ మోషన్స్ అయిపోవడము, ఎప్పుడు కూడా మోషన్కి బాత్రూమ్కి వెళ్ళి చాలాసేపు ఉండటము, నెక్స్ట్ ఏంటంటే కలర్ చేంజ్ అవ్వటము, ఏమైనా బ్లడ్ కలర్ కానీ, బ్లడ్ డైరెక్ట్గా రాదు కోలాన్ క్యాన్సర్లో జనరల్గా, బ్లడ్ మిక్స్ అయ్యి వస్తుందండి, మోషన్తో పాటు మిక్స్ అయ్యి వస్తుంది, లేకపోతే బ్లాక్ కలర్ రావడం కానీ, ఏ కంప్లైంట్ ఉన్నా కూడా బెటర్ టు గో వెళ్ళాలి.
అవును. ఓకే ఓకే. వెంటనే చెక్ చేయించుకోవాలి.
ఏజ్ అనేది అసలు కంప్లీట్గా ఇంతకుముందు అన్నట్టు ఏజ్ is number లాగే అనమాట. సో ఇంతకు ముందు లాగా ఓల్డ్ పీపుల్లోనే క్యాన్సర్స్ రావాలి, యంగ్ పీపుల్స్లో రాదు అని అసలు రూల్ ఎక్కడా లేదు.
అవును అవును, అస్సలు లేదు లేదు.
నేను లాస్ట్ ఇయర్లో 18 ఇయర్స్ బాయ్ అసలు కంప్లీట్గా స్ప్రెడ్ అయిపోయిన క్యాన్సర్స్ చూస్తాము. 19 ఇయర్స్ 100 ఇయర్స్ వాళ్ళు కూడా ఏమీ లేకుండా కూడా చూస్తాము. అంటే ఈ పేషెంట్కి గ్యారంటీ colon cancer అనుకున్న వాళ్ళు ఎవరికి కోలాన్ క్యాన్సర్స్ ఉండవు.
అవును.
సో మనం ఏంటంటే ఒక స్టెప్ ముందే వేయాల్సి వస్తుంది, ఎందుకంటే బెస్ట్ ప్రోగ్నోసిస్ వస్తుంది యాక్చువల్లీ.
ఓకే. డిటెక్ట్ అయితే దానికి సంబంధించి ట్రీట్మెంట్ ఇవన్నీ చేయడం అనేది కామన్. బట్ దీన్ని ఎర్లీ లైఫ్ స్టైల్లో ఇది రాకముందు కానీ, ఈవెన్ వచ్చిందని డిటెక్ట్ అయిన తర్వాత కానీ, ఫుడ్ ద్వారా వాళ్ళు ఎన్ని లైఫ్ స్టైల్ డిఫరెన్సెస్ ద్వారా దీన్ని సెట్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి?
జనరల్గా అండి మోర్ వెజిటేబుల్స్ తీసుకొని హై ఫైబర్స్ తీసుకొని మీకు మోషన్ కనుక ఫ్రీగా వెళ్తే జనరల్గా క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి అంటాము.
ఓకే.
ఎందుకు అంటే యాక్చువల్గా క్యాన్సర్ అనేది మనకి జెనెటికల్గానే వస్తుంది.
అవును.
జెనెటికల్గా అంటే ఫ్యామిలీ అని కాదు, మన బాడీలో ఆల్రెడీ ఇంప్రింట్ అయ్యి వస్తుంది అనమాట.
అవును.
దాన్ని మనము ఎక్స్ట్రా చేసి చెడగొట్టుకుంటాము. ఎట్లా అంటే ఆల్కహాల్ తీసుకోవడం, స్మోకింగు, ఇవన్నీ ఏంటంటే మన యొక్క టిష్యూ మీద ఎక్కువగా డ్యామేజ్ ఎక్కువ చేస్తాయి.
ఓకే. ఓకే.
సో టిష్యూ రిప్లికేషన్స్ ఎక్కువ ఉంటుంది. అంటే టిష్యూ చనిపోయి మళ్ళీ కొత్తది రావడానికి ఫాస్ట్గా ఉంటుంది సైకిల్.
అవును.
ఎప్పుడైనా సరే ఫాస్ట్ సైకిల్ ఉందనుకోండి, మన బాడీ కంట్రోల్ తప్పేస్తుంది, దాన్నే క్యాన్సర్ అని చెప్తాం. సో ఆల్కహాల్ తీసుకున్నా, స్మోక్ చేసినా, రెడ్ మీట్ తీసుకున్నా, మోర్ నాన్ వెజిటేరియన్ ఎక్కువ తీసుకున్నా, ప్రాబ్లం ఏంటంటే నాన్ వెజిటేరియన్ ఎక్కువ తీసుకున్న దానికి నాన్ వెజ్ తీసుకోవద్ద దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది యాక్చువల్గా.
ఓకే.
సో నాన్ వెజ్ మరీ వారానికి ప్రతి రోజు తీసుకుంటానంటే కష్టం అవుతుంది అనమాట.
అవునవును.
ఎందుకు ఇంత చెప్పాల్సి వస్తుంది అంటే మోర్ నాన్ వెజ్ తీసుకున్నప్పుడు హై ప్రోటీన్ ఉంటుంది యాక్చువల్గా.
అవునవును.
హై ప్రోటీన్ మనకి డైజెస్ట్ అవ్వదు, అది కోలాన్లో ఉంటుంది, దాన్ని మన బ్యాక్టీరియా డైజెస్ట్ చేస్తుంది యాక్చువల్గా.
Okay.
So మన బాడీ డైజెస్ట్ చేసుకోవాల్సింది బ్యాక్టీరియా డైజెస్ట్ చేస్తే డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది అనమాట. So Non veg maximum తగ్గించుకుంటూ రెడ్ మీట్ కానీ నెక్స్ట్ వేరే అదర్ యానిమల్స్ మీట్లు తీసుకోవడం అవన్నీ తగ్గించుకుంటే కోలాన్ క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి.
Okay.
అండ్ Fibre ఎక్కువ ఉండాల్సి వస్తుందండి.
Okay.
ఫైబరు వాటర్ ఎక్కువ ఇంటేక్ చేసుకుని ఫిజికల్ యాక్టివిటీస్ ఇంప్రూవ్ చేస్తే ఏమవుతుంది అంటే మనకి బవల్కి బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది యాక్చువల్లీ.
ఓకే.
అందుకే మార్నింగ్ అందరూ నడిస్తే మోషన్కి వెళ్తా అన్న కాన్సెప్ట్ అదే అనమాట. మన ఫిజికల్ Activity ఎక్కువ ఉంటే బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి మోషన్ మూమెంట్ ఎక్కువ వస్తుంది అనమాట.
Okay. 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 Right.
So ఇవి ప్రివెంట్ చేస్తాయి యాక్చువల్గా రాకుండా ఉండడం కోసం.
Okay.
కొంతమందికి ఏంటంటే మనము వేరే అదర్ ప్రాబ్లమ్స్ కోసమని కొలనోస్కోపీ చేస్తామండి. అందులో పాలిప్స్ దొరుకుతాయి యాక్చువల్గా.
Polyps అంటే?
polyps అంటే ఎక్స్ట్రా ఫింగర్స్ లాగా అనమాట.
ఓకే. ఓకే.
కొంతమందికి ఎక్స్ట్రా ఫింగర్స్ లాగా మన కోలాన్ లోపల కూడా ఎక్స్ట్రా గ్రోత్ ఉంటాయి.
ఓకే.
అవి క్యాన్సర్స్ కాదు, కానీ దాంట్లో జనరల్గా సెల్స్ రిప్లికేట్ అయ్యేదానికన్నా ఎక్కువగా ఫాస్ట్గా రిప్లికేట్ అవుతుంది.
ఓకే.
సో నీకు మేము కింద చెప్పినట్టు ఒక సెల్ కనుక ఎక్కువ డ్యామేజ్ అయ్యి ఎక్కువ సార్లు రీబర్త్ అవుతుంది అనుకోండి, బాడీ కంట్రోల్ తప్పేస్తుంది.
ఓకే.
సో ఆ పాలిప్స్ కూడా ఏంటంటే ఎక్కువగా సర్క్యులేషన్ ఉంటుంది దాంట్లో, అంటే ఎక్కువగా సెల్ రీసైకిల్ అవుతుంటుంది. సో పాలిప్స్ క్యాన్సర్స్ కింద కన్వర్ట్ అవుతాయి. సో జనరల్గా 40 years above ఉన్న వాళ్ళకి ఎవరికైనా మనం పాలిప్ ఐడెంటిఫై చేసామనుకోండి, అది క్యాన్సర్ కాదు, కానీ క్యాన్సర్ని లీడ్ చేస్తుంది.
Okay.
క్యాన్సర్ కింద కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
Okay.
So సింపుల్గా కొలనోస్కోపీలో రిమూవ్ చేయించుకోవాలన్నమాట. సో ప్రివెంట్ చేయాలి అంటే this is the reason.
Okay.
Symptoms A problem వచ్చినా అలర్ట్ అయితే సరిపోతుంది.
Okay. So probably symptoms వచ్చినప్పుడు వెంటనే అలర్ట్ అవ్వాలి. అండ్ బిఫోర్ that మామూలుగా వాళ్ళ లైఫ్ స్టైల్లో మీరు చెప్పిన యాక్టివిటీస్ చేస్తే మోస్ట్లీ ఇబ్బంది అవ్వకుండా ఉంటుంది.
ఇబ్బంది అవ్వకుండా ఉంటుందంటే మనకు ఆల్రెడీ జెనెటికల్ ఇంప్రింట్ అనేది మనం ఎక్స్ట్రా బర్డెన్ ఇవ్వకుండా ఉంటాం మనం యాక్చువల్గా.
దాన్ని ఎక్కువగా అదే ఆల్రెడీ పుండు మీద కారం చల్లద్దు అన్నట్టు.
కారం చల్లినట్టే ఉండకుండా.
ఎస్.
అంటే జనరల్గా అందరూ ఇప్పుడున్న క్వశ్చన్ అండి, ఫస్ట్ అందరూ ఆల్కహాల్ స్మోక్ చేస్తే క్యాన్సర్ వస్తుందా ఫస్ట్ క్వశ్చన్ అందరూ అడుగుతారు.
అవును.
కానీ మనకు వచ్చే పేషెంట్స్లో 70% క్యాన్సర్ పేషెంట్స్ ఎవరు ఆల్కహాల్ స్మోక్ చేయరు. అదేంటి
అవును సార్, కొంతమంది లిటరల్లీ అస్సలు అవి చూడని కూడా చూడని వాళ్ళకి క్యాన్సర్ వచ్చి చనిపోతూ ఉంటారు కదా. బట్ ఇక్కడ మోస్ట్లీ ఎక్కువగా మనం చూసుకుంటే క్యాన్సర్, ఆల్కహాల్, స్మోకింగ్ చేయొద్దు అని అంటారు. మరి ఇది ఎలా?
క్యాన్సర్ ఆల్కహాల్ స్మోక్ చేసిన వాళ్ళకి ఏంటంటే అండి, వేరే అదర్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి యాక్చువల్గా. They will go before cancer వచ్చే టైం కన్నా వాళ్ళు ముందే వెళ్ళిపోతారు. ముందే వెళ్ళిపోతారంటే మోర్టాలిటీ ముందే ఉంటుంది అనమాట వాళ్ళకి.
ఓకే ఓకే అంటే క్యాన్సర్ అనేది రాకపోవచ్చు కానీ అదర్ హెల్త్ ఇష్యూస్ వల్ల వెళ్ళిపోతారు.
సో జనరల్గా మేము వేరే అదర్ ప్రాబ్లమ్ ముందు వెళ్ళిపోతారు. క్యాన్సర్ రావడానికి మీరు 50-60 ఇయర్స్ వరకు వెయిట్ చేయాలి. వీళ్ళు ఏం చేస్తారంటే 40 ఇయర్స్కి ముందే బయలుదేరుతారు అనమాట. సో అది ఒక మెయిన్ రీజన్. ఇంతకు ముందు మనం ఇప్పుడు క్యాన్సర్ వల్ల, స్మోక్ వల్ల క్యాన్సర్ వస్తుందని చెప్పి ఎట్లా ప్రూవ్ చేయగలను నేను? నేను ప్రూవ్ చేయలేను యాక్చువల్గా. అంతేగాని ఒక పేషెంట్ని కూర్చోబెట్టి నువ్వు స్మోక్ చేయని చెప్పి ఆ పేషెంట్ నేను 100 సంవత్సరాలు ఫాలో చేయడం కుదరదు యాక్చువల్గా.
అవును. రైట్ రైట్.
పాతకాలంలో ఏం చేసేవాళ్ళంటే క్యాన్సర్ ఉన్న పేషెంట్ వాళ్ళని హిస్టరీ అడిగితే వాళ్ళకి ఈ స్టోరీలు ఉండేవి. సో ఎందుకంటే వాళ్ళ సర్వైవల్ ఎక్కువ ఉండేది కాబట్టి.
అవును.
ఇప్పుడు ఏమవుతుందంటే సర్వైవల్ ఎక్కువైపోయి ఇంకా ఎక్కువైంది యాక్చువల్లీ. సో 60-70 ఇయర్స్ ఏజ్ వస్తున్నారు, వాళ్ళకి అసలు హిస్టరీయే ఉండదు. ఎందుకంటే ఆ హిస్టరీ ఉన్న వాళ్ళు ముందే వెళ్ళిపోతారు యాక్చువల్లీ.
అవునవును.
సో అంతేగాని క్యాన్సర్ స్మోక్ చేయొచ్చు కదా ఇంకెందుకు ఎలాగో వస్తుంది కదా అని అట్లా కుదరదు యాక్చువల్గా. క్యాన్సర్ ఆల్కహాల్ వల్ల, స్మోకింగ్ వల్ల 100% వస్తుంది. అది కూడా ఏంటంటే 2 to the power of 2 లాగా వస్తుంది అనమాట. అంటే మనము ఇంక్రీజ్ చేస్తుంటాము రిస్క్ని. ఆల్కహాల్ చేసే వాళ్ళకి 2 టైమ్స్ వస్తే, స్మోక్ ఆల్కహాల్ రెండు కలిపి చేసి విత్ మీట్ తినే వాళ్ళకి 2 2 2 అలా యాడ్ అయిపోతే వెళ్ళిపోతుంది అనమాట. It's not a plus, it is into actually.
ఓహో! Okay. For example ఇప్పుడు ఒకవేళ సపోజ్ ఎగ్జాంపుల్‌గా ఒక 20, 25 ఇయర్స్ బాబు అబ్బాయి ఆర్ ఎనీ అదర్ టీనేజర్ అమ్మాయి ఆర్ అబ్బాయి వాళ్ళు smoke, cigarette and also meat regular consumption తీసుకుంటే వాళ్ళకి ఎప్పుడో 50 ఇయర్స్‌కి రావాల్సిన క్యాన్సర్స్ 40 ఇయర్స్‌కి వాళ్ళకి
So 40 ఇయర్స్కే వచ్చేస్తుంది. వాళ్ళ ఏజ్ 40 ఇయర్స్కే వచ్చేస్తుంది అనమాట యాక్చువల్లీ
వాళ్ళ ఏజ్‌ని బట్టి ఆ 25 నుంచి ఆ 40 ఇయర్స్‌కి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. అంటే జనరల్గా క్యాన్సర్స్ అనేది మన జెనెటిక్స్లో ఇంప్రింట్ అయి వస్తాం, మనము ముందు తెచ్చుకుంటాం, అంతే డిఫరెన్స్.
ఓకే. హ్మ్.
అంతేగాని అవి తాగితే ఏం కాదు ఎలాగో రావు.
రైట్. సార్ ఇప్పటికే ఆల్రెడీ అలవాటు అయిపోయిన వాళ్ళు ఉంటారు కొంతమంది. మరి ఇమీడియట్‌గా లైక్ ఇప్పుడు టీనేజర్స్ తొందరగా అడిక్ట్ అవుతున్నారు ఇట్లాంటి వాటికి. సో వాళ్ళు దాని నుంచి బయటికి రావాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 25 ఇయర్ 1 ఇయర్‌గా ఆల్కహాల్ అండ్ స్మోక్ కన్సంప్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటారు.
ఓకే,
సో వాళ్ళు వెంటనే ఇమీడియట్‌గా ఆపితే తర్వాత మళ్ళీ ఖచ్చితంగా ఇట్లా వచ్చే ఛాన్స్ ఉంటుందా? సో మరి వాళ్ళు ఎట్లా బ్యాలెన్స్ చేసుకోవచ్చు అంటారు?
జనరల్గా ఒక రూల్ ఉంటుందండి. ఆల్కహాలు రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు ఒక 1 ఇయర్ కనుక ఆపేస్తే, కంప్లీట్గా ఆపేస్తే కంప్లీట్గా మన లివర్ నార్మల్ అవ్వదు, కానీ అట్లీస్ట్ 90 to 95% నార్మల్కి వచ్చేస్తుంది మనం కనుక కంప్లీట్గా ఆపేస్తే.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
యాక్చువల్గా that is called detoxification.
హుహు.
అంతేగాని ఒక వారం రోజులు తాగేసి ఒక 2 రోజులు ఆపి దాన్ని డీటాక్సిఫికేషన్ కాదు.
హ్మ్.
రెగ్యులర్గా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళని మేమేం చెప్తామంటే మీరు ఒక 1 ఇయర్ కంప్లీట్గా ఆపేస్తే your liver కంప్లీట్గా 100% రాదు.
హ్మ్.
ఎందుకంటే డ్యామేజ్ అయింది, ఏజ్ ఫ్యాక్టర్ కూడా ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
90 to 95% నార్మల్కి వస్తుంది. స్మోకింగ్ కూడా సేమ్ రూల్.
ఓకే.
మీరు స్మోకింగ్ కనుక క్విట్ చేస్తే 100% రాదు, మీకు నార్మల్కి వచ్చేది, కానీ అట్లీస్ట్ 90 to 95% అయితే మాత్రం నార్మల్కి వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
అంతేగాని అప్పుడెప్పుడో తీసుకున్నాము ఇంకా మాకు క్యాన్సర్ వచ్చేసినట్టే అయిపోయినట్టే అని చెప్పి ప్రాబ్లం ఏంటంటే మనం ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని యాక్చువల్ ఇంటర్ప్రిటేషన్స్ కాకుండా మనం వేరే ఇంటర్ప్రిట్ చేస్తాం.
రైట్.
సార్, దీంట్లో ఆల్రెడీ ఈ టాపిక్ మాట్లాడాం కాబట్టి ఆన్ అన్ అవేర్నెస్ నోట్, ఇప్పుడు నార్మల్గా కొంతమంది ఎలా మాట్లాడతారంటే మీకు తెలీదు, ఇప్పుడు మనం చెప్పామనుకోండి మంచిది కాదంటే నీకే తెలీదు యాక్చువల్ ఆల్కహాల్ మినిమం ఎంత తీసుకుంటేనే హెల్త్కి మంచిదంట అని వాదించే వాళ్ళు కొందరు ఉంటారు. సో వాళ్ళకి ఏం చెప్తాము? నిజంగానే అసలు ఆల్కహాల్ మంచిదా? ఒకళ్ళు తీసుకుంటే ఎంత మోతాదులో ఎప్పటికప్పుడు తీసుకోవచ్చు, లేదా అసలు వద్దంటే ఏం చెప్పాలి?
జనరల్గా మేము ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్లో అక్కడ కూలింగ్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది యాక్చువల్గా అనమాట. వాళ్ళకి హాట్ కావాలి అంటే బాడీ హాట్నెస్ హీట్ అవ్వాలి.
హీట్ అవ్వాలి.
సో హీట్ అవ్వాలి అంటే మన బాడీలో బ్లడ్ వెజల్స్ డైలేట్ అవ్వాలి. బ్లడ్ వెజల్స్ డైలేట్ చేసేది ఆల్కహాల్ మన బ్లడ్ వెజల్స్ని డైలేట్ చేస్తుంది యాక్చువల్లీ.
ఓకే.
సో వాళ్ళకి ఏంటంటే అదొక హ్యాబిట్ లాగా వెళ్ళిపోతారు యాక్చువల్గా అనమాట. అంటే ఎలా అంటే లైక్ 20 ml 30 ml తీసుకుని జస్ట్ ఒక హ్యాబిట్ లాగా ఉంటుంది వాళ్ళు. ఒక 30 ml కన్నా వాళ్ళు they don't take it, ఎందుకంటే వాళ్ళకి అది రెగ్యులర్ వాటర్ లాగా వాళ్ళకి యాక్చువల్గా. ఎందుకంటే అది తీసుకోకపోతే అక్కడ ఉన్న కోల్డ్ కంట్రీస్కి వర్కౌట్ అవ్వదు. కోల్డ్ ఏమో మీకు బ్లడ్ వెజల్స్ని కన్స్ట్రిక్ట్ చేస్తుంది, అంటే బ్లాక్ ష్రింక్ చేస్తుంది. మన ఆల్కహాల్ ఏమో డైలేట్ చేస్తుంది. మీరు అదే ప్రిన్సిపల్ని హాట్ కంట్రీస్, మన హాట్ క్లైమేట్ ఉన్న కంట్రీలో ఒక పక్క మన క్లైమేట్ ఏమో డైలేట్ చేస్తుంది, మీరు మళ్ళీ ఆల్కహాల్ ఇచ్చి మళ్ళీ డైలేట్ చేస్తున్నారు. దేన్ని చేస్తున్నారు? అట్లా ఉండదు. జనరల్గా కార్డియాలజిస్ట్ వాళ్ళు హార్ట్ ఇష్యూ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి, it's very important ఏంటంటే హార్ట్కి ఇంపార్టెంట్ కాదు ఇది. హార్ట్ ఇష్యూస్ ఆల్రెడీ ఉండి స్టెంట్ వేసుకున్న పేషెంట్ అంటే ఆల్రెడీ బ్లాక్ అయిన పేషెంట్స్ వాళ్ళని కొంచెం ఆల్కహాల్ తీసుకోండి, అది వాసో డైలటేషన్ అంటే బ్లడ్ వెజల్స్ని డైలేట్ చేస్తుంది అని చెప్తారు.
ఓకే, అది కూడా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ప్రకారం ఎంత ఎంఎల్ అనేది చెప్తారు.
వాళ్ళకి తప్ప డాక్టర్ ప్రపంచంలో ఏ డాక్టర్ కూడా ఆల్కహాల్ తీసుకోండి అని ఓరల్గా చెప్పడం కానీ, తీసుకోవచ్చు అని చెప్పడం కానీ, ప్రిస్క్రిప్షన్లో ఇవ్వడం కానీ జరగదండి.
ఆల్కహాల్ తీసుకో ఉండదు. బట్ వీళ్ళంతటి వీళ్ళే తీసుకుంటారు.
ఎందుకు ఇవ్వరు? వీళ్ళంతా వీళ్ళే తీసుకుంటారు. అది ఓన్లీ నాకు తెలిసి నా నాలెడ్జ్లో ప్రూవెన్ అయినది మాత్రం, ప్రూవెన్ అంటే it's a subjective error అండి అంతే. అదేంటంటే ఆల్రెడీ హార్ట్ పేషెంట్ వాళ్ళు, ఆల్రెడీ హార్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు ని మినిమం ఆల్కహాల్ తీసుకోమని, very minimum alcohol
very minimum and అది కూడా బట్ డాక్టర్ చెప్పరు. బట్ వాళ్ళంతట వాళ్ళు తీసుకుంటే కనుక లిమిటెడ్ కదా.
వాళ్ళంతటా వాళ్ళు తీసుకుంటారు. అది తప్ప మిగతా దాంట్లో alcohol is safe to health అని ఉండదు. ఎందుకంటే ఆ పేషెంట్స్ వాళ్ళకు కూడా ఆల్కహాల్ తీసుకుంటున్నప్పుడు ప్యాంక్రియాటైటిస్ రావచ్చు, లివర్ ఫెయిల్యూర్ రావచ్చు.
ఓకే. ఈవెన్ ఈ లైక్ ఇప్పుడు మనం అనుకున్న ఈ colon cancer అనేది ఈ హెవీ ఆల్కహాల్ కన్సంప్షన్కి అండ్ ఈ సిగరెట్ కన్సంప్షన్కి డెఫినెట్లీ మెయిన్ రీజన్స్ అని చెప్పొచ్చు.
మెయిన్ స్మోకింగ్ అయితే 100% రీజన్స్ అండి. యాక్చువల్గా స్మోకింగ్ మన బాడీలో ఏ పార్ట్నైనా సరే ఇన్వాల్వ్ చేస్తుంది.
ఓకే సార్. ఓకే, అది గ్యాస్ కాబట్టి డెఫినెట్లీ.
గ్యాస్ కాబట్టి నెక్స్ట్ ఏంటంటే అది మనకి బ్లడ్లో మిక్స్ అయిపోయి వస్తుంది యాక్చువల్గా. ఆల్కహాల్ మిక్స్ అవ్వదు యాక్చువల్గా. ఆల్కహాల్ ముందు లివర్కి వెళ్ళి అక్కడ డైజెషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యి బాడీలోకి వస్తుంది.
స్మోకింగ్ అట్లా కాదు, మీకు లంగ్లోకి ఎంటర్ అవుతుంది. లంగ్లో నుంచి మన బ్లడ్ సర్క్యులేషన్ ఈచ్ ఆర్బీసీకి స్మోక్ అటాచ్ అయిపోతుంది.
అది ఈవెన్ సింగిల్ సిగరెట్ అయినా మీరు 1 ఇయర్గా ఎన్నిసార్లు తాగినా
నెంబర్ ఆఫ్ సిగరెట్స్ పెరిగే కొద్దీ డ్యామేజ్ ఎక్కువ అవుతుంది.
Okay.
Alcohol is different. Alcohol ఏంటంటే మనం కొంచెం తీసుకున్నా మన బాడీ ఎలా మెటబలైజ్ చేసుకుంటుందా అని డిపెండ్ అనమాట. స్మోకింగ్ ఏంటంటే అందులో ఉన్న కార్బన్ డైఆక్సైడ్, నికోటినే మెయిన్ ప్రాబ్లం అనమాట. సో నెంబర్ ఆఫ్ సిగరెట్స్ తీసుకునే కొద్దీ డ్యామేజ్ పెరిగిపోతూ ఉంటుంది. నెక్స్ట్ బాడీలో ఉన్న ప్రతి బ్లడ్ వెజల్ని స్మోకింగ్ ఇన్వాల్వ్ చేస్తుంది యాక్చువల్గా. సో క్యాన్సర్స్ని ఇంక్రీజ్ చేస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఇంక్రీజ్ చేస్తుంది. So alcohol, smoking choose one అంటే, చూజ్ వన్ అని ఎవరైనా ఓపెన్ ఆఫర్ లాగా చెప్తే ఆల్కహాల్ is better option అనమాట. కానీ ఆల్కహాల్తో వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి.
Right, definitely problem is mandatory.
Problem is mandatory.
but at Least కొంచెమన్నా మన లైఫ్ స్పాన్ పెంచుకోవాలంటే cut the
Life span with quality of life span పెంచుకోవాలంటే ఈ రెండు అవాయిడ్ చేయడమే.
రెండు అవాయిడ్ చేయాలి. ఒకవేళ మీకు అవ్వట్లేదంటే ఫస్ట్ మెల్లగా స్టార్ట్ చేసేది సిగరెట్ తో స్టార్ట్
మేము జనరల్గా ఏం చెప్తా అంటే స్మోకింగ్ ఆపడం కుదరదు అంటే, స్మోకింగ్ అనేది ఒక సైకాట్రీ ప్రాబ్లమ్ అండి యాక్చువల్గా. అది తీసుకోకపోతే అతనికి ఇరిటేషన్ వస్తుంది. కానీ ఒక 2 పఫ్స్ తీసుకోగానే ఆ ఇరిటేషన్ తగ్గిపోతుంది. సో అప్పుడు ఆ సిగరెట్ని పక్కన పడేయమని చెప్తాం. సో అదేంటంటే మనకి మీకు నెంబర్ ఆఫ్ సిగరెట్స్ పెరిగినా కూడా ఏంటంటే మీరు తీసుకునేది తగ్గుతూ ఉంటుంది యాక్చువల్గా. నెమ్మది నెమ్మదిగా ఆపమని చెప్తాము. వీళ్ళు సడన్గా ఆపమంటే వేరే ప్రాబ్లమ్స్లోకి ఎంటర్ అవుతారు యాక్చువల్గా. సో అందుకే స్టార్ట్ చేయడమే తప్పు. స్టార్ట్ చేసిన తర్వాత స్లోగా ఆపడం కరెక్ట్. ఒకేసారి ఆపమంటే తర్వాత అగ్రివేట్ అయిపోతుంది అది ప్రాబ్లమ్.
వాళ్ళు కూడా Okay okay, right. చూసారు కదా, చాలా ఇన్ డెప్త్ ఇష్యూస్ అయితే మనకు ఉన్నాయి. ఒకటి colon cancer, ఇంకోటి సిగరెట్ ఆల్కహాల్ వల్ల ఎంత డ్యామేజ్ చేస్తుంది లైఫ్ని, లైఫ్ స్పాన్ని అనేది మనం చూసాము. సో ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసమైనా, లేదు మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ చేయొచ్చు. అంటే then keep watching iDream.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.